Christmas. జై బోలో క్రీస్తు మహారాజ్ కే, జై బోలో క్రీస్తు మహారాజ్ కే. వెళ్తున్న మిమ్మల్ని, మీ కుటుంబాన్ని, మా అధికారాన్ని దేవుడే దీవించి ఆశీర్వదించును గాక.
అందరికీ ఈ కార్యక్రమాన్ని ఇక్కడ గత 15 సంవత్సరాలకు పైగా నిరాఘాటంగా కొనసాగిస్తున్న బాబురావు గారికి, అదేవిధంగా వారి మిత్ర బృందం, వారి సంఘ సభ్యులందరికీ, వేదిక మీద ఉన్న మిత్రులందరికీ నా శుభాకాంక్షలు. ముందుగా మీ అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు. ప్రపంచమంతా చీకటిలో కొట్టుకుపోతున్నప్పుడు ప్రపంచవ్యాప్తంగా హింస ద్వేషాలు పెద్ద ఎత్తున జరుగుతున్నప్పుడు, మనుషులు ఒకరినొకరు చంపుకోవడాలు, దౌర్జన్యాలు, దుర్మార్గాలు జరుగుతున్న సమయంలో ఈ ప్రపంచానికి ఒక కొత్త వెలుగునిస్తూ శాంతి అహింసల్ని బోధిస్తూ మానవ సమాజం మనుగడ సాగించాలంటే ముందుగా శాంతి స్థాపన జరగాలని, శాంతి స్థాపన జరగాలంటే మనుషులు ఒకరినొకరు ప్రేమించడం అలవాటు చేసుకోవాలని చెప్పి ఒక గొప్ప సందేశాన్ని మానవ జాతికి అందించిన మహనీయుడు యేసుక్రీస్తు. ఆ దగ్గర నుంచే ప్రపంచంలో అనేక సమాజాలలో శాంతి నెలకొని వారు ప్రపంచవ్యాప్తంగా దాదాపు 700-800 కోట్ల మంది ప్రజలు సుఖ సంతోషాలతో ఉన్నారు. అనేక దేశాలుగా, సమాజాలుగా ఏర్పడి ఉన్నప్పటికీ కూడా ఆ సందేశమే ప్రపంచ మానవాళిని మార్చింది. ఇవాళ మనం ఒకటే మాట యేసుక్రీస్తు గురించి చెప్పుకోవడానికి వేరే పెద్దగా అక్కర్లేదు, ఇంతలా పుస్తకాలు కూడా అక్కర్లేదు. ఇవాళ మొత్తం మానవ జాతి ప్రపంచవ్యాప్తంగా కొలమానం కాల ప్రభావితం చేసిర్రో మానవ జాతిని మనకు అర్థమవుతా ఉంది. మరి అటువంటి మహనీయుడు చెప్పిన ఇంకొక మాట, మనం సమాజాన్ని మార్చాలనుకున్నప్పుడు, ఇతరుల కొరకు పనిచేయాలనుకున్నప్పుడు దానికి మనం అనేక హింసలు ఎదుర్కోవాల్సి వస్తుంది. దాన్ని కూడా తట్టుకొని నిలబడగలిగిన వాళ్ళే మహనీయుడవుతాడు, సమాజాన్ని నడిపేవాడవుతాడు. దానికి నేనే ముందుంటా అని చెప్పి ఇతరుల పాపం కొరకు తను సిలువ వేయబడ్డ మహనీయుడు క్రీస్తు. కాబట్టి ఇవాళ క్రీస్తు జన్మదినాన్ని 2025 సంవత్సరంలో కూడా మనం ఇంత ఘనంగా నిర్వహించుకుంటున్నాం. మరి అటువంటి మహనీయుడి పుట్టినరోజు తప్పకుండా మనందరికీ పర్వదినమే. దాన్ని ఈ రకంగా ఒక పండగలాగా చేసుకోవడం అవసరం. మరి అంబేద్కర్ నగర్ ప్రాంతంలో గత 15 సంవత్సరాలుగా బాబురావు గారు ఈ ప్రయత్నాన్ని కొనసాగిస్తూ మీ అందరికీ ఈ ప్రార్థన మందిరాన్ని అందుబాటులోకి తీసుకొచ్చినందుకు వారికి, వారి సహచరులకు, వారి మిత్రులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ మీ అందరికీ మరొకసారి క్రిస్మస్ శుభాకాంక్షలు.
ఈ మానవుడుగా ఈ భూమి మీద దిగి వచ్చిన వేళ, ఆయన పుట్టిన వేళ నీకే కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నాం. ఈ సమయంలో బిడ్డలు వాక్యం విన్నారు. వాక్యం యేసు నామములో ఫలించును గాక తండ్రి. ఈ కుటుంబం మీద ఉండును గాక. మనుషులందరూ మేము చేయెత్తి ప్రార్థన చేస్తుండగా మనుషుల దయ ఈ కుటుంబం మీద ఉండును గాక. అయా సారుకు మంచి ఆరోగ్యం కలుగును గాక, నెమ్మది కలుగును గాక, సమాధానం కలుగును గాక. దేవారి వారి ప్రభుత్వం మరలా మరలా వారి ఆధ్వర్యంలో దేవ అత్యధిక వాహనాల చుట్టూ నీ సన్నిధి ఉండును గాక, నీ దేవదూతల కాపుదల ఉండును గాక, నీ క్షేమం ఉండును గాక. తండ్రి మీరే దీవించి నీ దీవెన చేత నింపండి.